రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుండి జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ముఖ్యంగా వైజాగ్ లో న్యాయ విద్యార్థినిపై తోటి విద్యార్థులు ఒకరి తర్వాత ఒకరు బెదిరించి లైంగిక దాడి చేశారు విజయవాడలో సెర్చ్ వారెంట్ లేకుండా న్యాయవాది ఇంట్లో చొరబడి అన్వేషించి అలాగే కోర్టు పనిచేసిన ఉద్యోగిని కర్కసంగా నరికి చంపడంపై నిరసన తెలియజేస్తూ ఈ రోజు చిలకలూరుపేట బార్ అసోసియేషన్ సభ్యులు అందరూ ప్రెసిడెంట్ శాప ఆదినారాయణ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించడం జరిగింది అదేవిధంగా ఇంకో చర్య విశాఖపట్నంలో న్యాయ విద్యార్థిపై సహ విద్యార్థులు స్వామి అత్యాచారం చేసి అదేవిధంగా విజయవాడ బార్సియేషన్ న్యాయవాది గౌతమ్ రెడ్డి గారి ఇంట్లో ఎటువంటి అనుమతి లేకుండా ఆయన ఇంట్లోకి పోలీసులు దౌర్జన్యంగా ప్రవేశించారు ఇట్లాంటి చర్యను ఖండిస్తూ నిన్నటి రోజు అదేవిధంగా ఈరోజు చిల్కృపేట బార్ అసోసియేషన్ తరఫున నిరసన తెలియజేస్తూ విధులకు బహిష్కరించాం అదేవిధంగా న్యాయవాదులకు రక్షణ కల్పిస్తూ అడ్వకేట్ ప్రొటెక్ట్ యాక్ట్ కావాలని చెప్పి కోరుకుంటూ కొద్ది న్యాయవాదుల్యత ఐక్యత ఖండించాలి న్యాయవాదు ఖండించాలి ఖండించాలి దౌర్జన్యాలను ఖండించాలి నిర్వహణలో భాగంగా ఒకళ్ళు వాది తరఫున ఒకళ్ళు ప్రతివాది తరఫున వాదించడం అనేది తన యొక్క వ్యక్తిత్వ ధర్మం అదే క్రమంలో ఇటీవల కాలంలో కేసులు ఏదైనా పోలీసుల నుంచి వచ్చినప్పుడు ప్రజలు సహజంగానే అడ్వకేట్స్ అప్రోచ్ అవుతూ ఉన్నారు పోలీస్ స్టేషన్కి స్వేచ్ఛగా వెళ్ళి వాళ్ళు మాట్లాడుకోవాలంటే భయపడే పరిస్థితులు కల్పించారు కాబట్టి సహజంగా అడ్వకేట్స్ని పిలుచుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అనేది పరిపాటు అయిపోయింది అయితే దీంట్లో ఎక్కడా కూడా వ్యక్తి ప్లేడర్ యొక్క వ్యక్తిగతం అనేది ఏది ఉండదు మరి అటువంటి క్రమంలో నచ్చినటువంటి వాళ్ళు అడ్వకేట్స్ మీద దాడి చేయడం అనేటువంటిది ఇటీవల కాలం చాలా పరిపాటు అయిపోయింది ఇది క్రూరత్వానికి పరిపా సాక్షిభూతంగా చంపేదాకా కూడా జరుగుతూ ఉన్నాయి మరి అనేక ప్రాంతాల్లో ఇటువంటి ఇటీవల కాలంలో పెట్టిరేకపోతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ఇప్పటికైనా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని అమల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది అదే మాదిరిగా జనాభా నిష్పత్తికి తగిన విధంగా పోలీసింగ్ని పెంచాల్సిన అవసరం ఉంది మరి ఇటువంటి కేసుల్ని త్వరితగతిని విచారించి అడ్వి ఫాస్ట్ కోర్టులను ఏర్పాటు చేసి కఠినంగా శిక్షించి ప్రజలకు చట్టాలపైన నమ్మక నమ్మకాన్ని కలిగించాలి నేరం చేసిన వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా ఎటువంటి రాజకీయ అండదండలు ఉన్నా పలుకుబడి ఉన్నా కఠినంగా శిక్షిస్తారు అనేటువంటి చట్టబద్ధ పాలన ఈ దేశంలో ఉంది అనేటువంటి నమ్మకాన్ని కలుగు చేయాల్సిన అవసరం ఉంది డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్రం తర్వాత చట్టాన్ని పడితే వాడు స్వేచ్ఛగా చరిత్రలో తీసుకొని శిక్షలు విధించే పరిస్థితి వస్తూ ఉందంటే ప్రభుత్వాలు ఏ మేరకు ఫెయిల్ అవుతున్నాయి అనేటువంటిది పౌర సమాజం మేధావులు మరి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాలకులు అందరూ కూడా ఆలోచించాలని ఇది ఏ ఒక్కరికి సంబంధించిన విషయం కాదు ఎవరికైనా ఎప్పుడైనా జరగవచ్చు కాబట్టి మరి పటిష్టమైనటువంటి చట్టాన్ని సక్రమంగా స సమయానుకూలంగా మరి అమలు జరిగే విధంగా చర్యలు చూడపెట్టాలని కోరుతా ఉన్నాం